ఇక చూడండి అమ్మా, నేను చెప్పే ముచ్చట మంచిగా యాద పెట్టుకోండి. ఏందంటే ఇప్పుడు నేను మీకు ఇచ్చే బట్టలు కుట్టే మిషన్లు తీసుకొని ఇంట్లో మూలకు వాడేసారు గాన, హే హే సర్కారు పైసా తీసుకోకుండానే పిరిగానే ఇచ్చింది కదా అంటాను కానీ తీసి అక్కడ వేసిర్రంటే వెనకసిరికి మీరే చూడు ఉపాధి లేక నష్టపోయేదని సత్తుపల్లి ఎమ్మెల్యే dr Matta Ragamayee madam ఆడోళ్లకు వివరించుకొచ్చింది. రేవంత్ అన్న భరోసా ద్వారా సత్తుపల్లి టౌన్ కమ్ సత్తుపల్లి మండలంకి చెందిన ఇరవై నాలుగు మంది క్రిస్టియన్ మహిళలకు వచ్చిన కుట్టు మిషన్లను ఎమ్మెల్యే మేడం పంపించేసింది. ఇక అట్లనే ఇంకో పదహారు మంది ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు ఇంటి పట్టాలను పంపించేసింది ఎమ్మెల్యే మేడం. ఇక మిషన్లు తీసుకున్న వాళ్ళు, పట్టాలు తీసుకున్న మహిళలు అందరూ కలిసి ఎమ్మెల్యే మేడంకు ధన్యవాదాలు చెప్పిర్రు. ఇక మేడం కూడా వాళ్ళకు ధన్యవాదాలు చెప్పి, ఇక నా మాట వినండి అమ్మా, మీరు మాటకు రేపు వచ్చే ఎలక్షన్లు ఎట్టి పరిస్థితులు హస్తం పార్టీ సర్కారుకు అండగా ఉండి ఆశీర్వాదం ఇచ్చిర్రంటే మీ ఊళ్ళో ఏం పనులు కావాలన్నా ఈజీగా అయితే చూడండి అని ఎమ్మెల్యే మేడం అంటే, సరే మేడం సరే మేడం మీ మాట తీసేస్తామా మేడం, మేము ఎలా హస్తం పార్టీ సర్కారుకు అండగా ఉండి దీవిస్తామని మాట ఇచ్చిర్రు. ఇక ఇదే కార్యక్రమం కాకుండా ఇంకా నిస్స కార్యక్రమాలలో పాల్గొన్నది ఎమ్మెల్యే dr Matta Ragamayee madam. ఆయా కార్యంలో హస్తం పార్టీ పెద్ద లీడర్ కమ్ ఎమ్మెల్యే మేడం వాళ్ళ ఇంటైన డాక్టర్ దయానంద్ సార్ తో పాటు market committee chairperson Neeraja madam, హస్తం పార్టీ పెద్ద పెద్ద లీడర్లు గాదె చిన్నరావు, అల్వాల కరుణాకర్, తోట సుజాలరాణి, దొడ్డ సీను, గోపాలరావు, మానుకోట ప్రసాద్లతో పాటు మహిళలు పాల్గొన్నారు.